ఉండండి.
ఆ, ఇదే మేడం వర్షము మొత్తం
అవునవును చూస్తున్నా, వస్తున్నారు ఇప్పుడు ఇమ్మీడియట్ గా వచ్చి ఆపుతున్నారు.
మొత్తం వర్షం ఇళ్ళలోకి వచ్చాయి మేడం. ఒక నిమిషం చూడండి మేడం.
చూస్తున్నా చూస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు కరువు తగ్గాయి మేడం. ఇంత ముందు మొత్తం ఇళ్ళలోకి వాటర్ పోయినాయి మేడం.
అవును,
అన్ని ధాన్యాలు మొత్తం అన్ని నానిపోయినాయి మేడం పాపం.
అదే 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 అదేలేండి. లేలే వస్తున్నారు చూడు, ఒక కొంచెం వెయిట్ చేయండి. ఒకవేళ లేట్ అవుతుందంటే వెంటనే మళ్ళా నాకు ఫోన్ చేయండి.
ఆ, okay madam.
ఆ?
Okay okay madam. Video తీసుకో వీడియో తీసుకో.
పిల్లలు ముసలి వాళ్ళు ఎక్కడైనా ఒక దగ్గరికి చేర్చండి ఫస్ట్. నేను మనోళ్ళని కూడా మన పిల్లల్ని కూడా పంపిస్తా.
Okay okay madam.
ఆ, ఆ. ఏదన్నా ఉంటే నాకు వెంటనే ఫోన్ చేయండి.
మేడం ఇక్కడ ఇలా మోరి కట్టడం వల్ల ఇళ్ళలోకి వస్తున్నాయి మేడం. వైసీపీ గవర్నమెంట్ లో
అదే అదే ఇప్పుడు అంతా మొత్తం వస్తున్నారు చూడు, టీం మొత్తం పంపిస్తున్నా నేను.
ఆ, పంపించండి మేడం. హరివరం గ్రామం చూడు మేడం, హరివరం మండలం.
ఆ చెప్పినా చెప్పినా వస్తున్నారు.
ఆ, చె- నా పేరు చెన్నై చూడు మేడం. చె- నా నెం చెన్నై మేడం, టీడీపీ లీడర్ని.
చెన్నయ్య, సరే సరే నేను చూసుకుంటా. లేట్ అవుతుంటే నాకు ఫోన్ చేయి.
Okay okay madam, thank you madam.
ఆ, ఆ.
Okay, నమస్కారం మేడం.